Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి పిల్లో కవర్ అయితే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఓన్లీ 10 మినిట్స్లోనే మనం ఈ పిల్లో కవర్ అయితే చేసుకోవచ్చు. మిషన్ అవసరం లేదు, నీడిల్ కూడా అవసరం లేదు. చూడండి ఎలా చేస్తానో. ఇలా ఒక పనికిరాని టీ షర్ట్ అయితే తీసుకున్నాను. టీ షర్ట్ అనే కాదు, ఎలాంటిదైనా తీసుకోండి, క్లాత్ అయినా తీసుకోండి, మీకు నచ్చినది ఏదైనా దేంతో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక మెజర్మెంట్ కోసం ఒక పిల్లో అయితే పెట్టుకుంటున్నా నేను. ఇలా మనము ఒక 4 ఇంచులు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి. 4 మూలల 4 ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకోవాలి క్లాత్. పిండిలో ఎంత ఉందో అంత అయితే కట్ చేసుకోకుండా 4 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకుంటున్నా. 4 పక్కల ఎక్స్ట్రానే తీసుకొని కట్ చేసుకోవాలి. మొత్తము అటు సైడ్ ఇటు సైడ్ 8 ఇంచులు కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా 8 ఇంచులు ఎక్స్ట్రా ఉండాలి. ఇలా మిడిల్ భాగం ఉంటుంది కదా, సైడ్ మన సైడ్ సపరేట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పిల్లో పెట్టుకొని మార్క్ వేసుకోవాలండి. పిల్లో ఎంత ఉందో అంతవరకు మార్క్ వేసుకొని లైన్ వేసుకోవాలి స్క్వేర్ షేప్లో. ఇలా మూలలు వేసుకొని ఇంకా స్క్వేర్ లాగా మనం రౌండ్గా వేసేసుకోవడమే. చుట్టూ స్క్వేర్ షేప్లో ఇలా గీసుకొని సిజర్ తీసుకొని ఒక 1 ఇంచు మైన గ్యాప్తో కట్ చేసుకోవాలి. 1 ఇంచు గ్యాప్ చాలండి. 1 ఇంచు గ్యాప్తో కట్ చేసుకోవాలి. మనం కొలత పెట్టుకొనైనా చేసుకోవచ్చు. నేనైతే అందాజు కట్ చేసుకుంటున్నా. కొలత పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే నేను కట్ చేసుకున్న అందాజుగానే, కానీ కరెక్ట్గా వచ్చాయి. ఇలా మొత్తం చుట్టూ వచ్చేసి కట్ చేసుకోవాలి. చుట్టూ పీసెస్ లాగా మొత్తం రౌండ్గా. ఇంకొకటి సపరేట్గా పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ గ్యాప్ మార్క్ వేసుకొని కట్ చేసుకోండి మీరు. మనం లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్కి కొంచెం పైకే కట్ చేసుకోవాలి, లైన్ లోపలికి పోకూడదు. చాలా బాగుంటుందండి. దీని లోపల నేను మనం వాడనేటివి పట్టనేటివి డ్రెస్సులు కానీ చున్నీలు కానీ జీన్స్ ప్యాంట్లు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు మన పనికిరాని క్లాత్. ఇది మనం వాష్ చేసుకోవాలంటే వన్ సైడ్ మనము తీసుకొని వాష్ చేసుకోవచ్చు కవరు మొత్తం ఇప్పదీకోకుండా. ఇలా అయితే మొత్తం పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి ఎవరైనా. ఇలాంటి పనికిరాని క్లాతులు తెలియక మనము కట్ చేసుకొని మసిగుడ్డకు పడేయడము అట్లా చేస్తాం కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. మిషను నీడిలు ఏం అవసరం లేదు దీనికి, ఓన్లీ చేత్తోనే ఇలా సిజర్ ఉంటే చాలు, చేత్తోనే పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం అయితే మనం కట్ చేసుకొని చుట్టూ ఒకటి అయిపోయింది అని వన్ సైడ్ అయిపోయింది, ఒక పిల్లోది పైన భాగం అయిపోయింది, ఇది కింది భాగము కట్ చేస్తున్నాను. మూలలు ఉంది కదా, ఆ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి, అదేం అవసరం లేదు అసలు. వన్ సైడ్ అయితే మనము కట్ చేసుకున్నాం కదా పీసెస్, ఒక్కొక్క సైడ్ అయితే ఒక 20 వచ్చింటాయి, నాకైతే 20 వచ్చినాయి. ఇలా 1 ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకున్నా 20 అయితే వచ్చాయి. చిన్న పిల్లోకని కాదండి, పెద్ద పిల్లోకైనా మనం చేసుకోవచ్చు. ఇదైతే మీడియం సైజ్ పిల్లో నేను చేసుకునేది. లేయర్లు లేయర్లు బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. మనము దీని లోపల దిండైనా పెట్టుకోవచ్చు, ఇందాక చూపించాను కదా వైట్ కలర్ దిండు, అదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఇలా పనికిరాని బట్టలు ఉన్నాయని చెప్పి నేటివి చినిగిపోయినటివి, కలర్ పోయినటివి అవన్నీ పెట్టేసుకొని పెట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. అసలు మనము ఈ దిండు కవర్ అయితే అసలు పోదు. మనం వాష్ చేసుకోవాలనుకుంటే వన్ సైడ్ మాత్రమే ఓపెన్ చేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. మరి చూడండి, కరెక్ట్గా మనం లైన్ వేసుకున్నాం కదా స్క్వేర్ షేప్లో అలా పెట్టుకోవాలి. జీన్స్లు మడత పెట్టుకొని చూసుకొని అవి పక్కకు కూడా పోవండి. మనము ఎన్నిసార్లు దిండు అటు ఇటు కదిలించినా కూడా పక్కకు కూడా పోవు. మనము 2 ముళ్ళు అయితే వేసుకోవాలండి, స్టిఫ్గా వేసుకోవాలి. మనం ముడి గట్టిగా గ్యాప్ లేకోకుండా వేసుకోవాలి. రెండు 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 ముళ్ళు అయితే వేసుకుంటున్నా. ఇలా మొత్తం చుట్టూ మనం ముళ్ళు వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇలాంటి పిల్లో అయితే బాగుంది. ఫస్ట్ టైం చేసుకున్నా నేను. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చినట్లయితే.
ఇలా మన పనికిరాని బట్టలు మస్తుగా ఉంటాయి కదా, కలర్ అయినటి, చినిగిపోయినటివి, పట్టనేటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటితో అయితే ట్రై చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టం కూడా ఏం లేదు. ఎవరైనా చేసుకోవచ్చు అండి. ఇది మిషన్ కుట్టని అవసరం కూడా లేదు కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. మిషన్ ఉన్నా లేకపోయినా ఇలా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. మనం ఎలాంటి దీనిలో కావాలన్నా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అయితే చుట్టూ నేను ముళ్ళు వేసేసుకున్నా. స్ట్రాంగ్గా ఒక 2 ముళ్ళు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇంకా 3 ముళ్ళు 4 ఏం అవసరం లేదు, 2 అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. మొత్తం ముళ్ళు అయితే వేసేసుకున్నా చుట్టూ. చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి.